నరేంద్ర మోదీ ప్రస్తావిస్తున్న స్వదేశీ నినాదానికి గుండెకాయ Make in India, made in India. స్వదేశీ వస్తు వినియోగ ఉద్యమంలో వీటిదే కీలక పాత్ర. వోకల్ ఫర్ లోకల్ సైతం స్వదేశీ ఉత్పత్తులను క్షేత్రస్థాయికి తీసుకెళ్లేదే. పదేళ్ల క్రితం మొదలైన Make in India, made in India కార్యక్రమం ఇప్పటికే అనేక సత్ఫలితాలు సాధించింది. అందుకే దీని విస్తృతిని మరింత పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని దేశ ప్రజలకు పిలుపునిచ్చారు ప్రధాని మోదీ. పెట్టుబడులను ఆకర్షించడం, ఉత్పత్తిని పెంచి ఆ వస్తువులను దేశీయ అవసరాలకే వినియోగించడం ద్వారా ఇతర దేశాలపై ఆధారపడకుండా ఉండాలి అనేది ప్రధాని ఆకాంక్ష. తద్వారా దిగుమతులకు వెచ్చించే ఆదాయాన్ని దేశాభివృద్ధికే కేటాయించాలి అనేది ప్రధాని అభిలాష. మరి ఇందుకు తగిన అడుగులు పడుతున్నాయా? Make in India, made in India కార్యక్రమం ప్రస్తుతం ఎలా సాగుతోంది?
దేశీయ తయారీ రంగాన్ని ప్రోత్సహించి ఉపాధి అవకాశాలను కల్పించడం, దిగుమతులను తగ్గించుకోవటం కోసం కేంద్రం పదకొండేళ్ల క్రితం ప్రారంభించిన కార్యక్రమాలు Make in India, Made in India. September ఇరవై ఐదు రెండు వేల పద్నాలుగున ప్రధాని మోదీ మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇన్నేళ్ల దీని ప్రస్థానాన్ని పరిశీలిస్తే మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం దేశంలో ఉపాధి అవకాశాలు పెంచి భారత్ను గ్లోబల్ డిజైన్, మ్యాన్యుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చేందుకు తోడ్పాటు అందిస్తోంది. ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువులను భారత్లోనే ఉత్పత్తి చేసుకునేలా తయారీ సంస్థలను ఈ కార్యక్రమం ప్రోత్సహిస్తోంది. అంతేకాక మేడ్ ఇన్ ఇండియా ప్రొడక్టులను మాత్రమే భారతీయులు వాడేలా ఇది ప్రజలకు సహకరిస్తోంది. విదేశీ వస్తువుల దిగుమతులను తగ్గించడం, అందుకు అవసరమయ్యే సొమ్మును ఆదా చేయడం కోసమే మేక్ ఇన్ ఇండియాను తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇందుకు పెట్టుబడులను ఆకర్షించడం అత్యంత కీలకం. అయితే భారత తయారీ రంగాలు పెట్టుబడులకు గమ్యస్థానంగా నిలుస్తున్నాయి. అనేక రంగాల్లో వంద శాతం ప్రత్యక్ష పెట్టుబడులకు ప్రభుత్వం అనుమతులు ఇస్తోంది. మేక్ ఇన్ ఇండియా ద్వారా automobiles, auto components, aviation, biotechnology, chemicals, construction, electrical machinery, food processing, mining, oil and gas, pharmaceuticals, renewable energy, textiles, thermal power లాంటి రంగాలు లబ్ధి పొందుతున్నాయి. ఈ రంగాల ఉత్పత్తులు భారత్లోనే తయారు కావడం ద్వారా మేక్ ఇన్ ఇండియా లక్ష్యం నెరవేరుతోందని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. దాదాపు పదకొండేళ్లలో మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం అనేక సత్ఫలితాలు సాధించింది. విదేశాలకు చెందిన అనేక సంస్థలు భారత్లో పెట్టుబడులు పెట్టాయి. తద్వారా అనేక రంగాల ఎగుమతులు వృద్ధిని సాధించాయి. పదేళ్లలో తయారీ రంగ ఉద్యోగాల్లో రెండు వందల శాతం వృద్ధి సాధించినట్లు కేంద్ర గణాంకాలు వెల్లడించాయి. ఈ కార్యక్రమం అమలుతో విదేశాల నుంచి మొబైల్ దిగుమతులు ఎనభై ఐదు శాతం తగ్గాయి. వాస్తవానికి మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం ప్రారంభానికి ముందు అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో మొబైల్ దిగుమతులు నలభై ఎనిమిది వేల ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలుగా ఉండేది. అయితే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆ విలువ ఏడు వేల ఆరు వందల అరవై ఐదు కోట్లకు తగ్గింది. ఇదే క్రమంలో దేశంలోని మొబైల్స్లో తొంభై తొమ్మిది శాతం భారత్లో తయారు చేసినవే అని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. దాంతోపాటు తయారీ రంగ ఉద్యోగాలు పుంజుకున్నాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్యకాలంలో తయారీ రంగంలో ఉద్యోగాలు రెండు వందల శాతం పెరిగాయి. ఇలా రెండు వేల పద్నాలుగులో ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం దేశీయ తయారీ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. ఆర్థిక వృద్ధిని బలోపేతం చేసింది. భారత్ గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా అవతరించేందుకు మార్గాన్ని సుగమం చేసింది.
కేంద్ర ప్రభుత్వం Make in India, Made in India policy తీసుకురావడం వల్ల మనం ఇవాళ చూస్తున్నట్టయితే స్వదేశీగా మన దేశంలో ఇండిజీనియస్గా చాలా కంపెనీస్ ముందుకొచ్చి స్టార్టప్ ఇండియాలో భాగంగా, స్టాండప్ ఇండియాలో భాగంగా చాలా వస్తువులను తయారు చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇవాళ క్రూడ్ ఆయిల్కి సంబంధించి ఆల్టర్నేటివ్ మెకానిజం తయారవుతున్నటువంటి తరుణం. ఇవాళ ఈవీ లాంటి వ్యవస్థ మన దేశంలో వచ్చేసింది. ఇవాళ ఓలా లాంటి కంపెనీ కావచ్చు, ఇవాళ భారతదేశంలో స్టార్ట్ అయినటువంటి కంపెనీ. సో ఇలాంటి యొక్క ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ కూడా మనందరికీ అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి మనం వేల కోట్లు ఇంపోర్ట్ చేయడం కంటే మన భారతదేశంలో ఉన్నటువంటి ఇలాంటి కంపెనీస్ని మనం ప్రోత్సహిస్తే మనకు ఆల్టర్నేటివ్ ప్రోడక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి, సబ్స్టిట్యూట్ ప్రోడక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీటి మనం యూజ్ చేస్తే మన దేశానికి మంచిది, ప్లస్ మనకు కూడా మంచిది.
దేశంలో ఉత్పత్తైన వస్తువులను గుర్తించేందుకు ఆయా ఉత్పత్తులపై మేడ్ ఇన్ ఇండియా లోగోను ముద్రిస్తున్నారు. దీని ద్వారా ఏది దేశీయ ఉత్పత్తి, ఏది విదేశీ ఉత్పత్తి అని గుర్తించేందుకు వీలుంటుంది. మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తులు సైతం అధిక స్థాయిలో పెరిగాయి. మేడ్ ఇన్ ఇండియా ఐఫోన్ల ఎగుమతులు రెండు వేల ఇరవై రెండులో భారీగా పెరిగాయి. ఇది ఏటా పెరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే మరోసారి మేడ్ ఇన్ ఇండియా వస్తువులనే కొనుగోలు చేయాలని సూచించారు ప్రధాని. మేడ్ ఇన్ ఇండియా వస్తువులు కొనుగోలు అనేది ఒక ఉద్యమంలా సాగాలనేది ఆయన ఆకాంక్ష. తద్వారా భారత్ ఆర్థిక వృద్ధి సాధిస్తుందని ప్రధాని మోదీ ప్రగాఢ విశ్వాసం.
మేక్ ఇన్ ఇండియా అనే ప్రోగ్రాము మోడీ గారు వచ్చినప్పటి నుంచే పెట్టింది. కానీ అది ఇప్పుడు దాని ఆవశ్యకత ఏంటని మన అందరికీ తెలిసింది. మన ఇండియాలో తయారైన ప్రో ఏదైనా ప్రోడక్ట్ మనం అదే ప్రోడక్ట్ మన అందరూ కొనుక్కోవడం అనేది స్టార్ట్ చేసినట్టయితే ఆ ప్రోడక్ట్ కొనుగోలు పెరుగుతుంది. దాని ద్వారా ఎంతోమందికి ఉపాధి కలుగుతుంది. ఒక న్యూ ఎంటర్ప్రీనర్స్ తయారవుతారు. సో కంపెనీస్ పెరుగుతాయి. సో ఆ రకంగా విదేశీ వస్తువులను కాకుండా స్వదేశీ వస్తువులనే మనం కొనుగోలు పెంచాలనేది మోడీ గారు ఇప్పుడు మళ్ళీ మళ్ళీ పిలుపునిచ్చారు.
వోకల్ ఫర్ లోకల్ నినాదం సైతం స్వదేశీ వస్తు వినియోగాన్ని పెంచేదే. స్థానికంగా తయారైన వస్తువులు స్థానిక అవసరాలకే వినియోగించాలనే ఈ నినాదం ప్రధాన ఉద్దేశం. కాగా వీటిపై దేశ ప్రజల్లో అవగాహన అంతంత మాత్రమే. మారుతున్న ప్రపంచ వాణిజ్య పరిణామాల నేపథ్యంలో వీటిపై మరింత అవగాహన కల్పించాలని కేంద్రం భావిస్తోంది. తద్వారా ఆర్థిక వృద్ధి సాధించేందుకు అవకాశం ఉంటుందని నిపుణులు సైతం అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు దేశ ప్రజల అవసరాలకు అనుగుణంగా అన్ని రంగాల్లో స్వయం సమృద్ధి సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందుకు అన్ని రంగాల్లో ఉత్పత్తిని పెంపొందించుకుంటూ క్రమంగా దిగుమతులు తగ్గించాల్సి ఉంటుంది. ఆ దిశగా చర్యలు తీసుకుంటే మాత్రం హర్ఘర్ స్వదేశీ ఉద్యమం సాకారమైనట్లే అని ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు.